ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఓజీ వచ్చేస్తున్నారు ఈ నెల ఇరవై ఐదో తారీఖున. ఇప్పటివరకు ప్రీమియర్ షోస్ ఉంటాయా లేదా అనే ఒక సస్పెన్షన్ ఉన్నటువంటి పరిస్థితి. ఆ సస్పెన్స్కి తెరదించుతూ ఏపీ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఓజీ సినిమాకి ప్రీమియర్ షో ప్లస్ టికెట్ హైక్కి సంబంధించినటువంటి జీవోని రిలీజ్ చేసింది. మల్టీప్లెక్స్లో ఎంత ఉంటుంది, మామూలు థియేటర్స్లో ఎంత ఉంటుంది, అలానే ప్రీమియర్ షో పరిస్థితి ఏంటి, ఆ జీవోలో ఏం చెప్పారు ఒకసారి చూద్దాం. ఎందుకంటే జీవోలకు సంబంధించి already A P deputy C M Pawan Kalyan cinema ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తిగా ఒక కండిషన్ కూడా పెట్టారు. నిర్మాతలు ఎవరు నేరుగా ప్రభుత్వం దగ్గర రావాల్సిన అవసరం లేదు, మీ సినిమా బడ్జెట్, ఎస్టిమేషన్స్, ఎక్స్పెక్టేషన్స్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫిలిం ఛాంబర్ ద్వారా అప్రోచ్ అయితే చాలు అని చెప్పిన మాట చెప్పారు. అలానే ఫిలిం ఛాంబర్ ద్వారా పెట్టినటువంటి అప్లికేషన్కి ఇక్కడ ఒక క్లారిటీ ఇచ్చేసింది ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి జీవోలో ఏం మెన్షన్ చేశారో ఒకసారి చూద్దాం. హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు ఇందులో ఉన్నాయి. అలానే వాళ్ళు ఇచ్చినటువంటి reference letter as per G Os ఏ నిర్ణయం తీసుకున్నారనేది చెప్పారు. Government the government after careful examination under the of the matter hereby accord permission to screen one benefit show. ఒక బెనిఫిట్ షో చేసుకునేటువంటి ఒక వెసులుబాటుని ఏపీ సర్కార్ ఇచ్చింది. ఒక బెనిఫిట్ షో వేయడానికి అవకాశం ఉంది. ఈ నెల ఇరవై ఐదో తేదీన సినిమా రిలీజ్ అవుతుంది. ఇరవై ఐదో తేదీన రిలీజ్ అంటే ఆ రోజు డేట్ టర్న్ అయిన తర్వాత ఇరవై ఐదో తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి షో వేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే నైట్ పన్నెండు తర్వాత ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి అవకాశాలను బట్టి వేస్తారు కాబట్టి. And enhance the ticket as detailed below for the film O G releasing on twenty fifth in relaxation of rules guideline specified in the reference cited number one, ఇది నెంబర్ వన్, నెంబర్ టూ దాని ప్రకారం ఇచ్చేసారు. ఇది స్క్రీన్ బెనిఫిట్స్కి సంబంధించి ఒకసారి చూద్దాం. బెనిఫిట్ షో స్క్రీన్కి సంబంధించి ఫస్ట్ షో వేసేదానికి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు early morning one P M one ఏఎంకి permission ఇచ్చారు. విత్ వన్ బెనిఫిట్ షో అన్నారు కాబట్టి ఒక బెనిఫిట్ షో మాత్రమే వేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. To screen one benefit show అని చెప్పని కండిషన్ క్లియర్గా పెట్టారు కాబట్టి ఒక బెనిఫిట్ షో వేస్తారు ఇక్కడ. ఈ బెనిఫిట్ షోకి సంబంధించినటువంటి రేట్ కూడా ప్రభుత్వం డిసైడ్ చేసింది. వెయ్యి రూపాయల వరకు ఈ టికెట్ పెట్టొచ్చు ఇంక్లూడింగ్ జిఎస్టీ. అది కూడా ఇంపార్టెంట్, మళ్ళీ ప్లస్ జిఎస్టీ వసూలు చేసేటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి ఒక క్లారిటీ ఇచ్చారనమాట. So show ticket price thousand rupees including G S T, provided it should not in any case be more than five shows in a day. అంటే రోజుకి నాలుగు ఆటలు ఉంటాయి, ఇది ఒక ఐదో ఆట అవుతుంది అనమాట. సో అంతకంటే ఎక్కువ వేయకూడదు కాబట్టి ఒక షోకి పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఇరవై ఐదో తేదీ ఎర్లీ మార్నింగ్ ఒంటి గంటకి ఒక షో వేయొచ్చు, వెయ్యి రూపాయలు టికెట్ పెట్టుకోవచ్చు, ఆ వెసులుబాటు ఇచ్చారు. ఇక to enhance ticket rate each ticket for single screen, అంటే సింగిల్ స్క్రీన్ థియేటర్స్ గ్రామాల్లో కానీ ఊళ్ళల్లో కానీ రూరల్ ఏరియాస్లో కానీ ఉన్నటువంటి థియేటర్స్కి నూట ఇరవై ఐదు రూపాయలు ఇంక్లూడింగ్ జిఎస్టీ పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు. అలానే మల్టీప్లెక్స్లకు సంబంధించినటువంటి థియేటర్స్లో నూట యాభై రూపాయలు including G S T from twenty fifth ఆ రోజు రిలీజ్ డేట్ నుంచి మొత్తం నైన్ డేస్ వెసులుబాటు ఇచ్చారు అనమాట. అంటే ఏప్రిల్ అక్టోబర్ నాలుగో తారీఖు వరకు ఈ అవకాశం ఉంటుంది. So the screen rates existing mention in the G O cited. So ఇది ప్రిన్సిపల్ సెక్రటరీ కుమార్ విశ్వజిత్ పేరు మీద రిలీజ్ చేసినటువంటిది. సో మొత్తం క్లారిటీ వచ్చింది. ఏపీలో ఈ సినిమా రిలీజ్కి సంబంధించి ఓజీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ పవన్ కళ్యాణ్ని ఖద్దర్లో చూస్తూ ఉన్నారు, రాజకీయ నాయకుడి గెటప్లో చూస్తూ ఉన్నారు. ఇప్పుడు గ్యాంగ్స్టర్ గెటప్లో చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సినిమాకి సంబంధించి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మ్యూజిక్ హిట్ అయింది, కాంబినేషన్స్ కూడా ఇంట్రెస్టింగ్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇమ్రాన్ హష్మి మెయిన్ రోల్ చేస్తున్నాడు. పైగా ప్రకాష్ రాజ్ వర్సెస్ పవన్ కళ్యాణ్ ఎలాంటి సీన్స్ ఉంటాయి అనేటువంటి ఆసక్తి ఉంది. ఎందుకంటే ప్రకాష్ రాజ్ రాజకీయంగా పవన్ కళ్యాణ్ని బయట కౌంటర్ చేస్తున్నారు. అలానే హీరోయిన్కి సంబంధించి ప్రియాంక మోహన్కి సంబంధించి కూడా ఆమె లుక్ కానీ రిలీజ్ అయిన సాంగ్ కానీ సూపర్ హిట్ అయింది. సో ఈ ఎక్స్పెక్టేషన్స్ అన్నిటి నేపథ్యంలో పాన్ ఇండియా సినిమా మళ్ళీ హరిహర వీరమల్లు తర్వాత ఐదు భాషల్లో వస్తున్నటువంటి సినిమా, సాహో లాంటి పాన్ ఇండియా మూవీ ప్రభాస్తో చేసినటువంటి సుజీత్ దీనికి డైరెక్షన్ చేస్తున్నారు కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే బిగినింగ్ అంటే ఓపెనింగ్ బజ్ అయితే వచ్చింది. ప్రీ రిలీజ్ ఈవెంట్కి రెండు రాష్ట్రాల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసేందుకు డివివి ఎంటర్టైన్మెంట్ సంస్థ ప్రయత్నాలు ప్రారంభించింది. తెలంగాణ రాష్ట్రంలో అయితే ఆదివారమే ఈవెంట్ జరగబోతుంది. ఏపీలో ఎప్పుడు చేయబోతున్నారు అనే దాని మీద ఇంకా డేట్ క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో మొత్తం అన్నీ కూడా ఆల్ క్లియర్ లైన్స్ అన్నీ కూడా ఓపెన్ అయిపోయినట్టుగానే మనం చూడాలి. ప్రీమియర్ షోకి సంబంధించి టికెట్ ఎన్హాన్స్మెంట్కి సంబంధించి ఏపీలో వచ్చింది కాబట్టి తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ ఇదే ఫాలో అయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు. సో ఓజీ మానియా అయితే మొత్తానికి ఇప్పటి నుంచే రెండు తెలుగు రాష్ట్రాలని తాకుతుందని చెప్పొచ్చు.